1994 నుంచి ఈ యొక్క ఆవరణలో ప్రతి సంవత్సరం బట్టల పంపిణీని, డ్రెస్సుల పంపిణీని, ఉచిత భోజన సౌకర్యాలని అనేక కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది. ఆ విషయాలన్నీ ఈ యొక్క యాజమాన్యాలకు తెలుసు. మరి ఈరోజు కూడా అదే విధంగా కార్యక్రమం చేయాలని చెప్పేసి సంకల్పించి, మరి ఈరోజు పిల్లలకు భోజన సౌకర్యం ఏర్పాటు చేసి మీకు సేవలు అందించి ధన్యులమవుతామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పుడు సార్ గారి యొక్క సమయం అమూల్యమైంది కాబట్టి మా సీనియర్ నాయకులు ఎల్టీ కుమార్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా.
వందనాలు నేను తెలియజేస్తున్నాను. మరి ఆర్మూరు పట్టణ ACP sir Venkateswara Reddy sir గారు, వారికి ఎన్నో పనులు బిజీగా ఉన్నప్పటికీ ఈ కొద్ది సమయం మరి వారు మనతో గడపడం చాలా సంతోషం. ఇక్కడ ఈ స్కూల్ ఉన్నది, ఇంతమంది పిల్లలు ఉన్నారనే సంగతి ఇంకా చాలా మందికి తెలియదు. మరి ఇదంతా కూడా కర్త కర్మ క్రియ అయినటువంటి స్కూల్ మేనేజర్ గారు శ్రీమతి సువర్ణ కిరీటక్క ప్రముఖ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడంలో అక్క దిట్ట.
మరి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడంలో, అతిథులను ఆహ్వానించడంలో, పిల్లల్ని చక్కగా మెయింటైన్ చేయడంలో మరి వారు చూపిస్తున్నటువంటి శ్రద్ధ అది ఎంతో గొప్పది. మరి వారిని, వారి యొక్క పరిచర్యను, వారి యొక్క కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించాలని నేను కోరుచూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథం మరి బైబిల్లో కనుక మనం చూస్తే నిర్గమ కాండములో 4వ అధ్యాయం, కుంటి వారిని కానీ, గుడ్డి వారిని కానీ, మూగవారిని కానీ పుట్టించిన వాడను నేనే కదా అంటాడు. కాబట్టి మనం అందరం భూమి మీద ఉన్నప్పటికీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మనం ఉన్నాం. అదంతా కూడా దేవుడి యొక్క సృష్టి. మనం ఎవరిని ఏమి నిందించడానికి వీలు లేదు. కానీ దేవుడి యొక్క వాక్యం అంటే పిల్లల, మానవ సేవయే మాధవ సేవ కనుక ఇలాంటి వారిని చేరదీసి వారికి చేయూతనివ్వడం, వారి అవసరాలు తీర్చడం, అది దైవికమైనటువంటి సేవతో సమానం. యేసు క్రీస్తు ప్రభు తన ఈ లోకంలో ఉన్నప్పుడు తన యొక్క బోధనలో చాలా మాటలు జ్ఞాపకం చేశాడు.
మనకి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు ప్రతి విషయాన్ని శ్రద్ధగా నేర్చుకోవచ్చు. ఒక విధంగా నేను చెప్తే, నేను ఏమన్నా తప్పుగా భావించద్దు, మీరు అదృష్టవంతులు అనుకోవాలి. ఎందుకంటే మన గాంధీ గారు చెప్పారు, చెడు వినవద్దు, చెడు చూడవద్దు, చెడు మాట్లాడవద్దు. ఈ రెండులో మీరు మన బయట మేము చూస్తున్నాం, రోజు చాలా చెడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాం. తెల్లారు లేస్తే అది ఎవరైనా కానీ, ఇంక్లూడింగ్ మీ, ఏదో ఒక చెడు మాట దూషించడం, లేకపోతే ఇట్లాంటివి మీరు చేయరు. మీకు ఆ దేవుడు నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తాడు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా చెడు ఎవరిని దూషించరు. తర్వాత మనం వింటుంటే, రోడ్డు మీద పోతుంటే, లేకపోతే ఇంట్లో కానీ బయట కానీ కాలు అడుగు పెడితే చెడు తప్ప, చెడు ఎక్కువ ఉన్నది, మంచి అనేది చాలా తక్కువ ఉన్నది. మరి ఆ చెడు కూడా వినట్లేదు. మీరు అదృష్టవంతులు అని చెప్తాను ఒక వంతు. ఎందుకంటే చెడు వినడం, చెడు మాట్లాడడం అనేది మీరు చేయరు. చేస్తారా? చెడు మాట్లాడతారా మీరు? మాట్లాడరు. చెడు వింటారా? వినరు. అంత మంచిగా అనుకుంటారు. నేను మాట్లాడి ఎవరు దూషించినా మంచి, నన్ను మంచిగానే మాట్లాడుతున్నారని పాజిటివ్గా మీరు రెస్పాండ్ అవుతారు. మీరు అదే పాజిటివ్ తీసుకొని ఎక్కడ కూడా నిరుత్సాహపడద్దు. ఎవరు కూడా సహాయం చేస్తారంటే మీరు ఆలోచించారు, మీరు ఉదాహరణంగా తిరస్కరించండి. మీ శక్తి, మీలో చాలా శక్తి ఉంటుంది. ఆ శక్తిని క్రోడీకరించి మీరు గొప్ప వాళ్ళు కావాలి. మీరు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు.
చేయాలనుకుంటే ఆ శక్తి మీలో ఉంటుంది. దాన్ని బయటకు తీసి మీరు ఇంకా మరింత పట్టుదలతో, మరింత కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ చేసుకొని, మీ శక్తిని కేంద్రీకరించి ఒక లేజర్ లైక్ ఫోకస్ లాగా మీరు దాని మీద కేంద్రీకరిస్తే సక్సెస్ అనేది మీకు ఈజీగా వస్తుంది. ఇకపోతే దయచేసి నిన్న ఆర్టికల్ చదవండి. ఇంప్లాంట్స్ అనేది చాలా లేటెస్ట్ డెవలప్మెంట్స్ వచ్చినాయి. వినికిడి యంత్రాలు వచ్చినాయి. ఆపరేషన్ చేసి ఆ ఇంప్లాంట్ కాన్సెప్ట్ పెడితే ఎంతటి వినికిడి శక్తి లేని వాళ్ళకు కూడా మనకు వచ్చినట్టు డాక్టర్స్ చెప్తున్నారు, లేటెస్ట్ టెక్నాలజీ. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు బ్రెయిలీ లిపి మీరు నేర్చుకోవచ్చు. దాంతో మీరు గొప్ప గొప్ప సైంటిస్టులు, డాక్టర్స్, ఐఏఎస్, ఐపీఎస్ ఏదైనా సాధించవచ్చు. మరి కాళ్ళు లేనటువంటి వారికి, మనకు చేయి లేనటువంటి కుట్టు గుడ్డి వాళ్ళకన్నా మనం అదృష్టవంతులు అనుకొని మనం, దేవుడు మనకు అన్ని ఇచ్చిన అవయవాలు, మనం ఏదైనా సాధించవచ్చు అని చెప్పి ఆ పట్టుదలతో ముందుకెళ్తే ముందు భవిష్యత్తులో మీరు గొప్ప ఒక మన ఆర్మూర్ ప్రాంతానికే పేరు తీసుకురావాల్సిన అంత గొప్ప వాళ్ళుగా ఎదుగుతారు. దయచేసి ఇప్పటి నుంచి నిరుత్సాహపడద్దు ఎక్కడ కూడా. ఎవరన్నా అంటే ఇంకా ఎక్కువ కష్టపడి ఎక్కువ మీ విజయాన్ని ఏదైతే మీరు లక్ష్యాన్ని కేంద్రీకరిస్తారో దాన్ని సాధించడానికి గట్టిగా కృషి చేయాలి. చేస్తారా? గట్టిగా కృషి చేస్తారా? చేయాలి. మీ తల్లిదండ్రులకు మీరు మిమ్మల్ని చూసి గర్వించేటట్టు స్థాయికి ఎదగాలి. వాళ్ళు బాధపడద్దు, తల్లిదండ్రులు బాధపడద్దు. అరే, నా తల్లిదండ్రులు బాధపడే రకంగా కన్నా నేను అత్యుత్తమంగా, ఈ మాట రాకున్నా ఏది రాకున్నా నేను అత్యుత్తమంగా ఎదుగుతా అని చెప్పి ఒక అప్పటి నుంచి చాలా కష్టపడి మీరు మీ విజ్ఞానాన్ని పెంపొందించుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాలా డెవలప్మెంట్స్ వచ్చినాయి. మరి దాన్ని యూజ్ చేసుకొని మీరు మీ చదువులో నిష్ణాతులై మీరు కోడింగ్ కానీ అన్నీ నేర్చుకోవచ్చు. ప్రతిదీ మ్యాథమెటిక్స్, సైన్స్, ఫిజిక్స్ అన్ని ప్రతి విషయాన్ని మీరు అవగాహన చేసుకోవచ్చు. దయచేసి ఎక్కడ కూడా నిరుత్సాహాన్ని దగ్గరికి చేర్చద్దు. నేను ప్రతిసారి చెప్తాను, your fear is your enemy. మీ భయమే మీకు శత్రువు. ఎక్కడ కూడా భయపడకండి, నిరుత్సాహపడకండి, కష్టపడండి, మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించండి. మరొకసారి, ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేస్తానని తను మరీ పట్టుబట్టి ఇక్కడ దాకా తీసుకొచ్చి వారికి నా తరఫున హృదయపూర్వక అభినందనలు. Thank you Bhuvana.
విధంగా తెలుస్తుంది. అదేవిధంగా లోకల్ స్కూల్కి చాలా సేవలు అందించారు. మరి ఇప్పుడు కూడా మన స్కూల్కి వస్తూ ఉంటారు. కాబట్టి వారి గౌరవప్రదంగా వారికి మెమోంటో సన్మానం.